Hi friends, welcome to Venkys Food Byte. So ఈ రోజు నేను ఎక్కడున్నా అంటే అమీర్పేటకు వచ్చాను. అమీర్పేట ధరంకరం రోడ్లో ఉన్నటువంటి ఇండియన్ బ్యాంక్ ఆపోజిట్లోనే ఉన్నటువంటి RRR అనమాట. సో RRR Rayalaseema ragi ruchulu. ఈ రోజుల్లో చాలామంది బయట ఉండేటువంటి జంక్ ఫుడ్స్కి అయితే అలవాటు పడిపోయారు. ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినేసి హెల్త్ అయితే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. చిన్న వయసులోనే చాలా మందికి ఈ రోజుల్లో హార్ట్ అటాక్స్ ఇటువంటివన్నీ వస్తుంటున్నాయి. సో దీని అంతటికి మెయిన్ కారణం ఏంటంటే డైలీ లైఫ్లో మనం హెల్తీ ఫుడ్ తీసుకోపోవడమే దీనికి మెయిన్ కారణము. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చానంటే RRR అనమాట. సో Rayalaseema ragi ruchulu 100% ప్యూర్ అనమాట. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే 7 డిఫరెంట్ వెరైటీస్ దోశలు అవైలబుల్ ఉన్నాయి. సో అలాగే అలసందల వడలు ఉన్నాయి. సో అలాగే రాయలసీమ రాగి సంగటి ఉందన్నమాట. అలాగే వీళ్ళ దగ్గర వెజ్ బిర్యానీ కానీ అవైలబుల్ ఉందన్నమాట. వీళ్ళ దగ్గర దొరికేటువంటి ఫుడ్ మొత్తం వచ్చేసి వెజిటేరియన్ ఫుడ్ అనమాట. 100% ప్యూర్ వెజ్ అనమాట. సో లేట్ చేయకుండా RRRలో ఉన్నటువంటి ఆ ఫుడ్ ఏంటి, ఆ హెల్దీ ఫుడ్ ఏంటి, ఆ ఫుడ్ని టేస్ట్ చేసేద్దాం. కమాన్ వచ్చేయండి, లోపలికి వెళ్దాం. సో మన ఏదైతే మెయిన్ RRR main founders ఉన్నారు. So Kalyan sir, hi sir, thank you so much for inviting.
Hi hi, thank you.
So Lokesh sir, hi sir, thank you so much for inviting.
Welcome to Triple R.
Welcome to RRR అనమాట. సో 3 నెంబర్స్ ఉన్నాయి RRR. So main చూసుకుంటే ఇక్కడ విత్ బ్రాండింగ్ బోర్డ్స్ తోటి అయితే మనకి ఇక్కడ లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. సో అలాగే సింపుల్ సెట్టింగు, హ్యాపీగా ఇక్కడ కూర్చొనేసి టెస్ట్ చేయొచ్చు. సో వీటన్నిటి గురించి డీటెయిల్గా సార్ వాళ్ళతో మాట్లాడద్దాం. దీంతోపాటు మెయిన్ అయితే ఇక్కడ హెల్త్ బెనిఫిట్స్ సంబంధించినటువంటి ఈ బోర్డు ఉన్నాయి. ఒకసారి ఈ బోర్డ్స్ అయితే చూడండి, లుక్ చేయండి.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, కళ్ళ ముందే 8 డిఫరెంట్ వెరైటీస్ దోశలు ఉన్నాయన్నమాట. సో ఆ 8 డిఫరెంట్ వెరైటీస్ దోశలు ఏంటో చూసేద్దాం. సో ఇది వచ్చేసి కడప కారం దోశ ఉంది. సో అలాగే గోంగూర దోశ ఉంది. సో అలాగే ఆకుకూర దోశ ఉంది. సో అలాగే మునగాకు దోశ, అలాగే ఊతప్పం, సో అలాగే ఉలవల పొడి దోశ, ragi dosa, main famous protein dosa అనమాట. సో 8 వెరైటీస్ దోశలు. దీంతో పాటు మన త్రిబులార్లో వచ్చేసి రాగి ఇడ్లీ, నార్మల్ ఇడ్లీ ఉన్నాయి. అలాగే అలసందల వడ హైదరాబాద్లో ఎక్కడా దొరకదు. సో ఈ దోశలన్నిటికీ కామన్ వచ్చేసి మనకి పల్లీ చట్నీ, అలాగే ఉల్లిపాయ కారం అనమాట. సో వేరే లెవెల్ ఉంటాయి. సో ఇది టిఫిన్ సెక్షన్. సో మధ్యాహ్నం లంచ్కి వచ్చేస్తే మనకి ragi mudda, అలాగే తాడిపత్రి పప్పు విత్ కారం అనమాట, పచ్చి కారము. సో ఇది వీళ్ళ స్పెషల్. దీంతో పాటు వెజ్ బిర్యానీ ఉంది. సో మనకైతే ప్లేస్ సరిపోలేదని వెజ్ బిర్యానీ అయితే నేను తీసుకోలేదు. సో ఇవి ఈ దోశలు ఇవి అనమాట. వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే veg and healthy food. So ఇక్కడైతే వెజ్ నాన్ వెజ్ అయితే దొరకదు. సో ఈ డిఫరెంట్ వెరైటీస్ దోశలు అయితే చాలా అంటే చాలా హెల్త్కి మంచిది అనమాట. సో వీటిలో వచ్చేసి ఫస్ట్ అయితే నేను కారం దోశ ట్రై చేస్తాను. సో కారం దోశ విత్ చట్నీస్. సో ఈ కారం అయితే హైదరాబాద్ ఎక్కడ దొరకదు, ఉల్లిపాయ కారము. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా హైదరాబాద్లో. సో ఉల్లిపాయ కారంతో టేస్ట్ చేద్దాం. సూపర్. ఈ దోశ అయితే చాలా అంటే చాలా న్యాచురల్గా ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. వేరే లెవెల్ టేస్ట్. కారం దోశ అదిరిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి గోంగూర దోశ ట్రై చేద్దాం. గోంగూర దోశ మనకి ఏదైతే దోశ టాస్ చేసి దాని మీద గోంగూర అలాగే ఉలవల పొడి వేశారు. ప్రతి దోశ వేరే లెవెల్ టేస్ట్ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఆకుకూర దోశ ట్రై చేద్దాం. మనకి ఏదైతే ఆకుకూర ఉంది, ఆకుకూరని దోశ మీద వేసి టాస్ చేశారు. సో ఆకుకూర చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. సో ట్రై చేద్దాం. పచ్చి ఆకుని ఏదైతే వేసారో ఆకుని అలా తినేయొచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మునగాకు దోశ ట్రై చేద్దాం. మునగాకు రెగ్యులర్గా ఫ్రెష్గా దొరకదనేసి పౌడర్ని అయితే దోశ మీద వేసారు, మునగాకు దోశ. సూపర్. సో దీంతో పాటు ఇప్పుడు ఊతప్పం. వావ్, 7 8 వెరైటీస్ దోశలు. వావ్, అద్భుతంగా ఉంది ఊతప్పం. సో దీంతో పాటు ఇప్పుడు వచ్చేసి ఉలవపిండి దోశ. నేనే కొంచెం కొంచెం తింటున్నాను ఫీల్ అవ్వద్దు, వీడియో మొత్తం లాగ్ అయిపోద్ది, తర్వాత టేస్ట్ చేస్తాను, మొత్తం తినేస్తాను. సూపర్. అలాగే రాగిపిండి దోశ, రాగి ఇడ్లీ. సో రాగిపిండి దోశ ప్యూర్ మనకి ఏదైతే రాగిపిండి, బియ్యం పిండి అన్నీ యాడ్ చేసి చేశారు. దీంతో పాటు రాగి ఇడ్లీ ట్రై చేద్దాం. సూపర్. దోశలో ఫైనల్ వచ్చేసి ప్రోటీన్ దోశ. సో ప్రోటీన్ దోశ ఎలా ఉందో ట్రై చేద్దాం.
సో ఈ ప్రోటీన్ దోశలు వచ్చేసి నాకు తెలిసి మ్యాక్సిమం 6 గ్రెయిన్స్ అయితే యాడ్ అవుతాయి అన్నమాట ప్రోటీన్ దోశ. వీళ్ళ ప్రతి దోశ యూనిక్ స్టైల్లో ఉంది. ఇంకా దోశల గురించి చెప్పుకోవాలనుకుంటే ఏదైతే దోశలు ఉన్నాయో దోశల్లో ఒక్కొక్క దానికి ఒక యూనిక్ స్టైల్ ఉందన్నమాట. ప్రతిదీ ఆరోగ్యానికి మంచిది, హెల్త్ బెనిఫిట్స్. సో అలాగే గారెల్లో వచ్చేసి రెగ్యులర్ గారె కాకుండా అలసంద గారె ఉంది. సో అలసంద గారెలను అయితే అలసందలు అలా అలా రుబ్బి గారెలు చేశారు, పైన కనిపిస్తుంది. సో అలసంద గారె డైరెక్ట్ టేస్ట్ చేద్దాం. వావ్, ఏదైతే అలసందల్ని నానబెట్టి మనకి గ్రైండ్ చేశారు కదా, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, సూపర్. సో ఫైనల్గా ragi mudda తాడిపత్రి పప్పు విత్ ఎర్రకారం ట్రై చేద్దాం. సూపర్. సో మనకి వచ్చేసి ragi mudda విత్ తాడిపత్రి పప్పు విత్ గోంగూర కారం అనమాట. వేరే లెవెల్ గోంగూర అయితే సూపర్. రాగి ముద్దలో గోంగూర కారంతో పప్పు ఉంది చూడు, కాంబినేషన్ ఆనియన్స్ కానీ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. RRR Rayalaseema ragi ruchulu, రుచుల్లో అయితే ఏ మాత్రం తగ్గేదేలే అన్నట్టు. దోశ అయితే వేరే లెవెల్ టేస్ట్. సో కారం దోశ సూపర్. సో అలాగే గోంగూర దోశ, సో వీళ్ళ దగ్గర దొరుకుతుంది గోంగూర దోశ వేరే లెవెల్. అలాగే ఆకుకూర దోశ, సో మునగాకు దోశ, ఊత్తప్పము, ఉలవపాటి దోశ, అలసందల వడలు, రాగి ఇడ్లీ, రాగి దోశ, సో నార్మల్ ఇడ్లీ, సో అలాగే ప్రోటీన్ దోశ వేరే లెవెల్ అబ్బా. మస్టర్డ్ షాట్ మీరు ఏవైతే హెల్త్ మీద మీకు మంచి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, అలాగే ఏదైతే డైట్ ప్లాన్లో ఉండేవాళ్ళు, సో డైట్ చేయాలనుకునే వాళ్ళు మస్ట్ అండ్ should అయితే ఈ ఫుడ్ని అయితే టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది, ఆరోగ్యంగా ఉండండి, న్యాచురల్ అనమాట. వీళ్ళు ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ అయినా మైదా పిండి, శనగపిండి ఏమి వాడరు. ప్రతిదీ అంటే చాలా అంటే చాలా నీట్గా హైజీన్గా చేస్తారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. వీళ్ళ దగ్గర చట్నీలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మెయిన్ చట్నీలో వచ్చేసి ఉల్లిపాయ కారం వేరే లెవెల్ టేస్ట్. సో అలాగే పల్లీల చట్నీ ఉంది చూడు, బా సూపర్. మన ఇంట్లో మన అమ్మమ్మ వాళ్ళు మన ఎలా చేస్తారు, సో అదే ఫ్లేవర్ అయితే నాకు వచ్చేసింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, RRR Rayalaseema ragi ruchulu. ఈ ప్లేస్ వచ్చేసి అమీర్పేట్ ధరంకరం రోడ్ ఇండియన్ బ్యాంక్ ఆపోజిట్లో ఉంది. RRRకి సంబంధించినటువంటి గూగుల్ పిన్ లొకేషన్ మన వీడియో కింద మెన్షన్ చేస్తాను. మీరు ఎవరైతే ఇటుగా వచ్చినప్పుడు మస్ట్ అండ్ should try చేయండి, టేస్ట్ చేయండి. సో 8 డిఫరెంట్ వెరైటీస్ దోశలు అయితే ట్రై చేయండి. అలాగే రాగి ముద్దను అయితే మస్ట్ అండ్ should try చేయండి, అస్సలు వదలొద్దు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. సో వీళ్ళ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 11 వరకు దోశలు అవైలబుల్ ఉంటాయి. సో ఆఫ్టర్నూన్ 11 తర్వాత వచ్చేసి మీకు ragi mudda అండ్ వెజ్ బిర్యానీ అవైలబుల్ ఉంటుంది. సో దీంతో పాటు వీళ్ళ దగ్గర అంబలిగాని అవైలబుల్ ఉంది. ఈవినింగ్ వచ్చేసి మనకి సేమ్ ఇదే దోశలు రిపీట్ అవుతాయి. అలసందల వడలు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఐటము వేరే లెవెల్ టేస్ట్. వెజ్ బిర్యానీ ఒకటి మిస్ అయింది, సో మాస్టర్ లేరు, సో అందుకని వెజ్ బిర్యానీ మిస్ అయింది. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ వచ్చినప్పుడు ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఐటెం వేరే లెవెల్ టేస్ట్ ఉన్నాయి. సో ఇప్పటివరకు వీడియో చూస్తున్న మీరందరూ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టేటువంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికీ నోటిఫికేషన్లో వస్తాయి.
సో లేట్ చేయకుండా ragi mudda తాడిపత్రి పప్పు విత్ గోంగూర కారంతో అయితే ట్రై లాగిచ్చేస్తాను. సో ఈ దోశలు కానీ లాగిచ్చేస్తాను. సో సూపర్, చాలా చాలా బాగుంది. ఈ RRR యొక్క గూగుల్ పిన్ లొకేషన్, సో అలాగే ఈ ఫుడ్ యొక్క మెన్యూ మొత్తం మన వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మస్ట్ అండ్ should చూడండి, విజిట్ చేయండి, రండి. ఆగు. సో ఇప్పటివరకు వీడియో చూసాము మీరందరూ ప్లీజ్ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను పెట్టేటువంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికి నోటిఫికేషన్ వస్తాయి. మస్ట్ అండ్ should మీరు ఎవరైతే ఇక్కడ నీరులో ఉన్నారో లేదా హెల్త్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు, డైట్ ప్లాన్ చేసేవాళ్ళు మస్ట్ అండ్ should అయితే రండి. ఎవరికైతే హెల్త్ కాన్షియస్ కావాలో వాళ్ళైతే RRRకి వచ్చేసి ఈ దోశలని ట్రై చేయండి, టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి కానీ మీరు విజిట్ చేసి టేస్ట్ చేస్తే ఇంకోసారి జన్మలు అయితే వదలరు. ఈ RRR యొక్క గూగుల్ పిన్ లొకేషన్ మన వీడియో కింద మెన్షన్ చేస్తాను. మస్ట్ అండ్ should వచ్చేసి విజిట్ చేసి టేస్ట్ చేయండి. Thank you. So friends, మీ అందరు చెప్పాను కదా RRR త్రిపుర లెక్కనే. సో మనకి ఏదైతే రాయలసీమ రాగి రుచుల్ని స్టార్ట్ చేసిన స్టార్టప్ బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. సో మన వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు బ్యాంకింగ్ ఫీల్డ్లో ఉండేసి, సో బ్యాంకింగ్లో వర్క్ చేసి అక్కడి నుంచి సో రెగ్యులర్గా జాబ్ ఏంటి, మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనేసి Rayalaseema ragi ruchulu అయితే స్టార్ట్ చేశారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మన రాయలసీమ రాగి రుచుల main founders so Kalyan sir ఉన్నారు. So hi sir, thank you sir.
నమస్తే. Hi
So అలాగే లోకేష్ సార్ ఉన్నారు. Hi sir, thank you sir. ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చేసి మన రాయలసీమ రాగి రుచులను అయితే స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. బయట మీకు నాన్ వెజ్, వెజ్ ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఈ కాన్సెప్ట్ని ఎందుకు స్టార్ట్ చేశారు, సో వీటి గురించి డీటెయిల్గా అడుగుదాం. సో అలాగే మెన్యూలో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి వీటన్నిటి గురించి మాట్లాడేద్దాం. First of all sir, hi sir, Kalyan sir, thank you so much for inviting RRR Rayalaseema Ragi Ruchulu.
hi,
So అసలు ఆ రాయలసీమ రాగి రుచుల గురించి క్లియర్గా చెప్పండి సార్, ఏంటి అసలు ఇది Rayalaseema Ragi Ruchulu?
thank you. Rayalaseema Ragi Ruchulu is a franchisee. చాలా టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి, ఫ్రాంచైజీ తీసుకోవాలి. ఆర్ కంపెనీ నేమ్ ఏంటంటే టేస్టీ హెల్దీ టిఫిన్ టైం. ఇక్కడ నుంచి ఈ కంపెనీ నుంచి ఒక 10 or 15 franchise start చేద్దాం. అలాగా వేరే వాళ్ళకి లైక్ ఉపాధి కానీ అలా చేద్దాం అనుకుని ఒక స్టార్టప్ ప్లాన్ చేసుకున్నాం. చేసుకుని దాంట్లోంచి ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది ఏంటంటే Rayalaseema ragi ruchulu. ఇది రొటీన్ టిఫిన్ లాగే ఉంటుంది, కానీ టేస్టీ హెల్దీ, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్దీ. దీనిలో రాగి బేసికల్గా, because అంతా మైదా శనగపిండి యూస్ చేస్తారు. ఇక్కడ రెండు యూస్ చేయకుండా ప్రోడక్ట్స్ క్రియేట్ అవుతాయి. It's a routine regular tiffin and the best health thing.
So మధ్యాహ్నం మన దగ్గర ఏం అవైలబుల్ ఉంటాయి సార్?
మార్నింగ్ మనకి 6:30 నుంచి 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే
అంటే డైలీ వచ్చే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మనకి 12 వరకు కంటిన్యూ అవుతుంది tiffin section.
Okay.
After tiffins తర్వాత మనకి వెజ్ దమ్ బిర్యానీ చాలా ఫేమస్ మీకు. అది తింటుంటే మనకి నోరు ఒక టేస్టీ టేస్టీ హెల్త్ సూపర్ ఉంటుంది అసలు.
Wow.
యాక్చువల్లీ మేము నాన్ వెజ్కి నాన్ వెజ్కి సమానంగా తీసుకెళ్తున్నాం దాన్ని, ఆ టేస్ట్ని. మిస్టర్ కళ్యాణ్ గారు ఆయన రెసిపీ ఇది.
ఓకే
వెజ్ దమ్ బిర్యానీ మిక్స్డ్ వెజిటబుల్స్తో ఒక లేయర్స్తో, ఒక లేయర్ చూడడానికి చాలా బాగుంటుంది అది ఆ బిర్యానీ.
okay okay.
నెక్స్ట్ తర్వాత వచ్చి మనకి ఏంటి, ragi sangati.
Ragi.
రాగి సంగటిలో తాడిపత్రి పప్పు, గోంగూర Chutney, పచ్చికారం, ఈ 3 కాంబినేషన్స్ ఇస్తాము.
Okay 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 wow.
అది only మనకి 100 రూపీస్, చాలా తక్కువ lowest ప్రైస్లో ఇస్తున్నాము అది.
Okay okay okay
ఇక్కడ మీకు ఎక్కడా దొరకదు ఆ టేస్ట్ అది.
ఓకే.
ఆ తర్వాత మనకి అంబలి కూడా తయారు చేస్తాం, అంబలి కూడా ఇస్తాం.
Wow, super.
అంబలి మీరు తాగే ఉంటారు నాకు తెలిసి.
అంబలి తాగాను.
మార్నింగ్
సో వేరే లెవెల్ ఉందన్నమాట. సో చల్లగా పెరిగేసి చేశారు అంబలి.
దాంట్లో
మన రాగి జావ ఉంటుంది కదా, సో ఆ లెవెల్లోనే పెరిగేసి చేశారు. ఇతను మధ్యలో ఒక మిరపకాయ ఇచ్చారు, కొరుక్కొని ఆ తాగుతుంటే ఉంది చూడు, వేరే లెవెల్ టేస్ట్.
ఇది ఆఫ్టర్నూన్ యొక్క లంచ్ యొక్కది.
Okay
అలాగే ఈవినింగ్ కూడా మనకి సేమ్ దోసెస్ ఉంటాయి.
okay okay okay
dosa, protein dosa. Protein దోశలో మనకి 5 పల్సెస్ వస్తాయి. 5 pulses అంటే జిమ్ వాళ్ళు ఎవరైనా సరే Healthy.
okay. హెల్తీగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు టేస్ట్ చేయొచ్చు.
దీంట్లో మనకి ఏమి మైదా కలపము, శనగపిండి లేదు, ఎటువంటి మనకి స్టమక్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా హెల్తీగా ఈజీ డైజెస్ట్.
అవును. Yes yes.
మన కాస్ట్ కూడా చాలా లోయెస్ట్ ప్రైస్, చాలా నార్మల్ వాళ్ళు కూడా తినేసి వెళ్ళొచ్చు.
ఓకే. సో వీళ్ళ మెన్యూ చూశాను. సో స్టార్టింగ్ 30 రూపీస్ నుంచి 50 రూపీస్ అనమాట. ఎవరైనా టేస్ట్ చేయొచ్చు. సో ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా లో ఉన్నాయి, హెల్తీ ఫుడ్ అనమాట. సో ఇవేనా ఇంకేమన్నా ఉన్నాయా సార్?
గుంత పొంగడాలు ఉంటాయి. గుంత పొంగడాలు మీకు చాలా విని ఉంటారు, ఓల్డెస్ట్ వేలో పాత రోజుల్లో మీకు గుర్తొచ్చేటట్టు మీకు నానమ్మ తాతయ్య వాళ్ళందరూ విని ఉంటారు, ఆ రేంజ్లో తీసుకెళ్తున్నాం.
ఓకే ఓకే ఓకే. అవునవును అవును.
అది నేచురల్ బైట్స్, నేచురల్ బ్యాటర్స్తో చేసేది ఇది.
ఓకే
ఈ దీంట్లో మనం ఎటువంటి మైదా కానీ ఎటువంటి వాడము.
ఓకే ఓకే. అవునవును చూశాను. సో మెయిన్ ragi sangati, సో అలాగే ఉగ్గాని బజ్జి, అలాగే పొంగనాలు అనమాట. ఇవన్నీ రాయలసీమ ఫేమస్. ఈ ఐటమ్స్ని హెల్దీగా టేస్టీగా ఉండేటువంటి ఫుడ్ని అయితే మనకి ఇక్కడ అందిస్తున్నారు. సో అలాగే దోశల్లో వచ్చేసి 7 వెరైటీస్ దోశ ఉన్నాయి కదా. సో మస్ట్ అండ్ should అయితే టేస్ట్ చేయండి. సో మెయిన్ వీళ్ళ దగ్గర ఏదైతే టేస్టింగ్ సాల్ట్ అలాగే సోడాస్ ఏమి ఉండవు అనమాట. మైదా పిండి ఉండదు, శనగపిండి ఉండదు. నీట్గా హెల్దీగా ఉండేటువంటి ఫుడ్ అయితే మనకి ప్రిపేర్ చేసిస్తారు. Cheap and best price 30 rupees to 50 rupees. Must and should మీరు ఎవరైతే అమీర్పేట వచ్చినప్పుడు RRRకి వచ్చేసి మస్ట్ అండ్ should visit చేసి టేస్ట్.